మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. కీర్తనల గ్రంథం 86వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. దావీదు రచించినటువంటి కీర్తన. కనికరం కొరకు, దేవుని కృప కొరకు దావీదు చేస్తున్నటువంటి ప్రార్థన. ఈ అధ్యాయం అంతా చదువుతున్నప్పుడు నన్ను బహుగా ఆకర్షించినటువంటి వచనం అది చివరి వచనం. యెహోవా, నీవు నాకు సహాయుడవై నన్ను ఆదరించుచున్నావు. నా పగవారు చూచి సిగ్గుపడినట్లు శుభకరమైన ఆనవాలు నాకు కనపరచుము. నన్ను కరుణించుము అంటున్నాడు, నాకు బలము ధరింపజేయము అంటున్నాడు, నా ప్రార్థన ఆలకించి నాకు ఉత్తరమిమ్ము అంటున్నాడు. అయితే దావీదు పొందేటువంటి జవాబు అది బహిరంగంగా ఉండాలి, అది ఒక సూచనగా ఉండాలి. దేవుడు అతనికి ఒక అద్భుతం చేశాడన్న సంగతి అతని మీదికి లేస్తున్న శత్రువులందరికీ కనపడాలి. ఇది దావీదు ఆశ. ఇలాగన బైబిల్లో అనేక మంది భక్తులు దేవుని యొద్ద సూచన అడుగుతూ వచ్చారు. దేవుడు ఎవరిని కాదనలేదు, అవసరాన్ని బట్టి అనేక సూచనలు కనపరుస్తూ వచ్చాడు. చూడండి, న్యాయాధిపతుల గ్రంథంలో 8వ అధ్యాయంలో చూడండి, న్యాయాధిపతుల గ్రంథంలో 6వ అధ్యాయంలో 17వ వచనం మీరు గమనించండి. అందుకతడు, నా ఎడల నీకు కటాక్షము కలిగిన ఎడల నాతో మాట్లాడుచున్న వాడవు నీవే అని నేను తెలుసుకున్నట్లు ఒక సూచన కనపరచుము. మిద్యానీయుల చేతిలో నుండి తన ప్రజలైన ఇజ్రాయేలును విడిపించడానికి దేవుడైన యెహోవా తన దూతను పంపి గిద్యోనుతో మాట్లాడుతున్నప్పుడు శత్రువుకు భయపడి దాక్కున్న గిద్యోనుతో పరాక్రమం గల బలాఢ్యుడా అని దేవుని దూత పిలిచినప్పుడు దేవుడు తనను ఒక నాయకుడిగా పిలుస్తున్నాడని, తన ద్వారా ప్రజలకు విడుదల విమోచన కలగజేస్తానంటున్నప్పుడు గిద్యోను అడుగుతున్నటువంటి సూచన. గిద్యోను సిద్ధపరిచినటువంటి బలి అర్పణ దేవుని దూత అలాగా చేయి చాపగా దూత చేతిలోని ఆ కర్ర బలి అర్పణను తగలగానే ఎవరు చేతితో నిప్పంటించకుండా ఆ రాతి నుంచి అగ్ని బయలుదేరి దాన్ని దహించి వేయగా గిద్యోను అంటున్నాడు, ఇదిగో నేను యెహోవాను ముఖాముఖిగా చూసి తిని అని. ఇక యెహోవా నామమున బలిపీఠము కట్టి ఆ బలిపీఠమునకు సమాధానకర్త అని పేరు పెట్టాడు. మరి రాజుల రెండో గ్రంథంలో రాజు అయినటువంటి హిజ్కియా నీతిమంతుడు, యథార్థమంతుడు, ప్రార్థనాపరుడు అయినప్పటికీ మరణకరమైన రోగంతో బాధపడుతూ మరణశయ్య మీద ఉండగా హిజ్కియా ప్రార్థన, కన్నీటి ప్రార్థన విని దేవుడు యెషయాను తిరిగి పంపి అతని ఆయుష్కాలాన్ని పెంచి అతని స్వస్థత గురించి మాట్లాడుతున్నప్పుడు రాజైన హిజ్కియా అడుగుతాడు 8వ వచనంలో, యెహోవా నన్ను స్వస్థపరుచుననుటకు నేను మూడవ దినమున ఆయన మందిరమునకు ఎక్కిపోదుననుటకు సూచన ఏదని హిజ్కియా యెషయాను అడగగా యెషయా అంటున్నాడు, తన సెలవిచ్చిన మాట యెహోవా నెరవేర్చుననుటకు ఆయన దయచేసిన సూచన ఏదనగా, నీడ 10 మెట్లు ముందుకు నడిచిన కదా, అది 10 మెట్లు వెనుకకు నడిచినడలా అవునా? ప్రవక్త అయినటువంటి యెషయా ప్రార్థన చేయగా ఆహాజు గడియారపు పలక మీద 10 మెట్లు ముందరికి నడిచిన నీడ 10 మెట్లు వెనుకకు తిరిగిపోవునట్లుగా చేశాడట దేవుడు.
నీ దేవుడైన యెహోవాను శోధించవలదు అన్న మాట మనం ఎరిగి ఉన్నాం. దేవుణ్ణి శోధించడం వేరు, దేవుని భక్తులు దేవుని యొద్ద అడిగి ఒక శుభ సూచన పొందడం వేరు. అలాంటిదే మనం ధ్యానిస్తున్నాం. ఇక మన పితరుడైనటువంటి అబ్రహాము తనకు సంతానం లేక తన యావదాస్తికి తన దాసుడైనటువంటి ఎలియాజరే వారసుడు అవుతాడు అని బాధపడుతున్న దినాల్లో ఆదికాండం 15వ అధ్యాయంలో ఈ విషయాలు మనం చూస్తాం. దేవుడైన యెహోవా అబ్రహాముతో అంటాడు, ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమున పుట్టబోచున్నవాడు నీకు వారసుడగునని చెప్పాను. మరియు ఆయన వెలపల తీసుకుని వచ్చి ఆకాశం వైపు తేరిచూడు, ఇదిగో నక్షత్రాలన్నీ కూడా నీ చేతినెత్తి లెక్కగట్టు, ఇలాగ నీ సంతానాన్ని విస్తరింపచేస్తాను అని వాగ్దానం చేసినప్పుడు అబ్రహాం అడుగుతాడు, నువ్వు చెప్పినట్లుగా దీన్ని స్వతంత్రించుకునేదను అని నాకెట్లు తెలియను అని అడుగుతున్నాడు. గిద్యోను లాంటి అనుభవమే ఇక్కడ అబ్రహాం కూడా పొందాడు. అతడు సిద్ధపరిచినటువంటి బలి అర్పణ 17వ వచనం మనం చూస్తాం. మరియు ప్రొద్దుగుంకి కటిక చీకటి పడినప్పుడు రాజుచున్న పొయ్యియు అగ్ని జ్వాలయును కనబడి ఆ కండముల మధ్య నడిచిపోయెను. అబ్రహాము మూడేండ్ల పెయ్యను, మూడేండ్ల పొట్టేల్ని, ఒక మేకను, తెల్లగువ్వను, పావుర పిల్లను ఇలాగ బలి అర్పణగా సిద్ధపరిచి వాటిని మధ్యకు ఖండించి దేని ఖండము దాని ఎదురుగా ఉంచి దేవునికి ప్రార్థించాడు. అగ్ని ఆ ఖండముల మధ్యలో నడిచి వెళ్ళినట్టుగా వెళ్ళి ఈ అబ్రహాం యొక్క బలి అర్పణను అంగీకరించాడు దేవుడు. కేవలం దేవుని భక్తులే మాత్రం కాదు, రోషం కలిగి దేవుని ప్రవక్తలు తమకు వ్యతిరేకంగా, దేవునికి వ్యతిరేకంగా నిలబడుతున్నటువంటి రాజులతో కూడా సవాలు విసిరారు. యెషయా గ్రంథంలో మీరు చూడగలిగితే 7వ అధ్యాయంలో 10వ వచనంలో యెహోవా ఇంకను ఆహాజునకు ఇలాగ సెలవిచ్చెను, నీ దేవుడైన యెహోవా వలన సూచన అడుగుము, అది పాతాళమంత లోతైనను సరే ఊర్ధ్వలోకమంత ఎత్తైనను సరే దేవునికి అనుగ్రహిస్తాడు. మీకు విషయం చెప్పనా, ఇలాగన ప్రవక్తలు భక్తులు ఎన్నో సూచనలు అద్భుతాలు పొందారు. అయితే ఇక్కడ యెషయా గ్రంథం 7వ అధ్యాయంలో మనం అడిగినను అడగకపోయినను మనందరికీ ప్రభువు యొక్క సూచన చూపిస్తున్నాడు. కన్యక గర్భవతి అయి కుమారుని కంటుంది, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెడతారు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. దేవుడు తానే మనకు ఒక సూచన చూపించాడు, ఒక సూచనగా దిగి వచ్చాడు. ఇంతకు మించిన సూచన ఏముందంటారు? అయితే ఈ పాఠం ముగింపక ముందు మరొక అంశాన్ని నేను ముందు పెడతాను. దావీదు చేస్తున్న ఈ ప్రార్థనలో నా పగవారు చూచి సిగ్గుపడినట్లు శుభకరమైన ఆనవాలు నాకు కనపరచుము అన్నాడు కదా. భక్తులైనటువంటి దానియేలుని సింహాల బోన్లు వేసినప్పుడు అతనికి విరోధముగా కుట్ర చేసి రాజ్యములో రాజుతో సహా అందరికీ తెలిసినట్లుగా ఆ రాత్రి దేవుడు తన దూతను పంపి సింహముల నోళ్లను మూసివేయగా, నిశ్చయంగా దానియేలు సేవిస్తున్న దేవుడు నిజమైన దేవుడని, సజీవుడని రాజుతో సహా అందరూ గుర్తించారు, ఒప్పుకోక తప్పలేదు. ఇక పట్టి బంధించి షద్రకు మేషాకు అబేద్నెగో భక్తులను అగ్నిగుండంలో పడవేయగా అందరూ చూస్తూ ఉండగా నాలుగో వాడు దేవుని దూత వారితో సంచరిస్తూ ఆ అద్భుతకరమైన సూచన అందరూ చూసి భయపడలేదా? ఐగుప్తుకు అమ్మివేయబడినటువంటి యవనస్తుడైనటువంటి యోసేపు చేస్తున్న ప్రతి పనిలో దేవుడు తోడుగా ఉన్నాడని, అతని పనులను సఫలం చేస్తున్నాడని ఇంటి యజమానైన పోతీఫరు గుర్తుపట్టాడు. దేశపు రాజు అయిన ఫరో గుర్తించాడు. నిశ్చయముగా తన ప్రజల మధ్యలో యెహోవా ఉన్నాడు, దేవుడు మనతో ఉన్నాడు అనే సూచన కంటే ఇంకా గొప్ప సూచన ఏదైనా ఉంటుందా? మనకు తోడైన దేవుణ్ణి శత్రువు గుర్తించగలిగితే అంతకంటే మనకేం కావాలి? ప్రతి విషయంలోనూ విశ్వాసంతో కూడిన మీ ప్రార్థన ఆయన ఆలకించి శుభకరమైన సూచనలు మీకు కనపరచునుగాక. కృప మేము తోడై నడిపించునుగాక. God bless you. God bless you.